Hi guys, welcome back to my channel. ఈరోజు మనం వడలు వేసుకుందాము. ఇందులో మూడు పప్పులు కలిపారు. అలసంద వడలు వేసుకుందాము. అలసందలు, శనగపప్పు ఇంకా రాజ్మా మూడు కలిపి నానబెట్టాము. అది మిక్సీ చేసుకుందాం. మిక్సీలో వేసుకుని మిక్స్ చేసుకుందాం. కచ్చపచ్చ దంచుకుంటే మనకి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగిలి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుకొని వడల్లాగా వేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకున్న దాంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మనం వడల్లాగా వేసుకుందాం. అందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా ఇది కరివేపాకు, పుదీనా కలిపి వేసుకున్నది. పుదీనా వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. జీలకర్ర, తగినంత ఉప్పు ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాం. వడలు డీప్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే ఆయిల్ పడుతుంది. సరిపోయేంత ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం. కొంచెం హీట్ అవ్వాలి ఆయిల్. ఇలాంటి ఒక పేపర్ తీసుకుంటే మనకి వడలు అనేవి ఇట్లా పెట్టుకోవడానికి మంచిగా వస్తాయి. ఇట్లా కొంచెం తడి పెట్టుకుంటే దానికి అంటుకోకుండా, మనకి చేతులకి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇలా ఒత్తుకోవాలి. మీకు ఎంత మందంగా కావాలో అంత అంత మందంగా ఒత్తుకుంటే బాగుంటుంది. ఇలా ఒత్తుకున్నది వేడి వేడి ఆయిల్లో వేసుకుందాం. ఈ కవర్ పెట్టుకోవడం వల్ల మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేసినాయి. బాగా ఫ్రై చేసుకున్నాం. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల వరకు కొంచెం బాయిల్ అవ్వాలి కాబట్టి, ఉడకాలి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా బాగా వేడయ్యాక
వేగిన.
మళ్ళీ తీసు బాగా ఫ్రై అయ్యాక తీసేసుకుందాం మనము. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తీసేసుకొని పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకున్నాం. ఎక్సెస్ ఆయిల్ పోయాక సర్వ్ చేసుకోవచ్చు. పిండి అంతా వేసేసుకుందాం బై వన్ బై వన్గా వేసుకుని వేగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా కెచప్తో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ అయ్యాక సర్వ్ చేసి చూపిద్దాం. అలసంద వడలు రెడీ అయిపోయినాయి, సర్వ్ చేసుకుందాం. టొమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి. లోపల ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. వేడివేడిగా ఉన్నాయి, బాగా ఉడికిపోయినాయి. బాగా క్రి పైన క్రిస్పీగా లోపల మెత్తగా భలే ఉన్నాయి. Thank you for watching. Follow for more. Please do like, share and subscribe. Thank you.